ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని 53, 54 శ్లోకం అనుసంధానించుకోబోతున్నాం. ఉత్తరో గోపతిర్గోప్త జ్ఞానగమ్యః పురాతనః శరీరభృతబద్భోక్త కపీంద్రో భూరి దక్షిణః. ఉత్తరో గోపతిర్గోప్త జ్ఞానగమ్యః పురాతనః శరీరభృతబద్భోక్త కపీంద్రో భూరి దక్షిణః. 53వ శ్లోకం. సంసార సముద్రాన్ని తరించి ఇతరులను తరింపు చేయగల తారకేశ్వరుడు సర్వోత్తముడు, ఉత్తములకు ఉత్తరుడు. ప్రాణకోటికి ఎదుర్కొనే ప్రతి ప్రశ్నకు ప్రత్యుత్తరం ఇయ్యగల ప్రశ్నోత్తరుడు. సామాన్య జంతుజాలానికి అతీతంగా అత్యున్నత స్థాయిలో ఉంటాడు కనుక ఉత్తరుడు. గోకులములో జంతుజాలానికి అతీతంగా అత్యున్నత స్థాయి గోకులంలో గోవులను పాలించే గోపాలుడు సామాన్య బాలుడు కాడు. అతడే కాచే గోవుల్లో సమస్త భూమండలం నశించని నా లోకం, ఉదారమైన వాగ్విలాసం, సర్వేంద్రియ సమూహం అన్నీ ఇమిడి ఉన్నాయి. వీటన్నిటికీ అధిపతి అయిన గోపతి గోపజనులకు నోముల పంటగా గోకులంలో అవతరించాడు. గోవులతో పాటు భూమి ఆకాశాలు, పుణ్యపాపాలను వాగ్మి భూమితో కూడా పాలించిన గోపతి గుప్త రూపంలో ఉంటాడు. తన దగ్గరికి చేరిన వాళ్ళని కాపాడటంలో గోపాలుని గమ్యం గోప్యం కూడా ఉంది. వాక్కును మనస్సులో శాసించే గోప్తి అందరికీ అందుబాటులో ఉంటాడు. వాక్కు అతన్ని వర్ణించలేదు, మనస్సు అతను ఊహించలేదు. కేవలం జ్ఞానమే అతను తెలుసుకునగలదు. అజ్ఞానం నశిస్తే గాని జ్ఞానం ఉదయించదు. జ్ఞానం వల్ల కానీ నిశ్చలమైన భక్తి కుదరదు. కాబట్టి పరమగోప్యంగా ఉన్న గోపతిని జ్ఞానమే గుర్తించగలదు. పురాతనుడైన పరాత్పరుడు సకల శరీరధారులకు అనాది కాలం నుంచి పోషిస్తూ ఉన్నాడు. ప్రాణకోటిని పోషించడమే అతని పుష్టి. పిల్లలకు కడుపు నిండా తింటే తన ఆకలి తీరినట్టు భావించే తల్లి వలె భగవంతుడు తన బిడ్డలను పుష్టిని తన పుష్టిగా భావిస్తాడు. నీరే ప్రాణాలకు ఆధారం. ఆ నీటితో బతికే ప్రాణకోటికి అధీశ్వరుడు కపీంద్రుడు. శాతామృగముల సాయంతో లోకంలో రావణుడైన రావణాసురుని సంహరించడంలో రామచంద్రుని ఔదార్యం వ్యక్తమవుతుంది. తనకు సాధ్యం కాక ఇతరులు తరింపజేయవలన పిపాసతో కోదండపాణి కపిపుంగములు ఆశ్రయించాడు. అతనికి దాక్షిణ్యం అలాంటిది. ఎంతో దక్షుడు అంత దక్షిణుడు, అనుకూలుడు. అతని మంచితన తిర్యగ్యోనులు కూడా అనుకూలులు అయినారు. వానరులకు కూడగట్టుకుని వారధి కట్టించిన రామభద్రుని మంచితనం అతని గుణగణాల్లో అన్నిటినీ మించినది.